టీమిండియా స్టార్ బ్యాటర్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ డొమెస్టిక్ క్రికెట్ ఆడాలా లేదా అన్న చర్చ వాడివేడిగా సాగుతోంది. ఈ సమయంలో మాజీ చీఫ్ సెలెక్టర్ ఎమ్మెస్కే ప్రసాద్ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. డొమెస్టిక్ క్రికెట్ ఆడే విషయంలో అజిత్ అగార్కర్ కు స్ట్రైట్ వార్నింగ్ ఇచ్చారు. తాజాగా కోహ్లీ, రోహిత్లను విజయ్ హజారే ట్రోఫీలో ఆడించాలని బీసీసీఐ భావిస్తోంది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఇద్దరూ వన్డేలే ఆడుతున్నారు. ఫామ్, రిథమ్ కొనసాగాలంటే డొమెస్టిక్ మ్యాచ్లు ఆడాలి అనే అభిప్రాయం సెలక్షన్ కమిటీలో ఉన్నట్టుగా వార్తలొచ్చాయి. ఈ నేపథ్యంలో ఎమ్మెస్కే ప్రసాద్ టైమ్స్ ఆఫ్ ఇండియాతో మాట్లాడుతూ పాత రోజులను గుర్తు చేశాడు. ధోనీని ఎప్పుడూ బలవంతం చేయలేదని, కోహ్లీ, రోహిత్ మైండ్తో ఆడుకోవద్దంటూ నేరుగా అగార్కర్ను ఉద్దేశిస్తూ చెప్పాడు. ఎమ్మెస్కే ప్రసాద్ చీఫ్ సెలెక్టర్గా ఉన్నప్పుడే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ తమ కెరియర్లో పీక్ పర్ఫార్మెన్స్ చేశారు. అంత పెద్ద ప్లేయర్ల మైండ్తో ఆడుకోవద్దు అని, వాళ్లే దేశం కోసం రిజల్ట్స్ ఇస్తున్నారని అన్నాడు. వాళ్ళు నేషనల్ డ్యూటీలో లేని సమయంలో డొమెస్టిక్ ఆడితే మంచిదే, కానీ ప్రతిసారి ఈ విషయం మాట్లాడడం సరైంది కాదు అన్నాడు. గతంలో తాము ఎప్పుడూ ధోనీని డొమెస్టిక్ క్రికెట్ ఆడమని ఒత్తిడి చేయలేదు అన్నాడు. అతను అవసరం అనిపించినప్పుడు ఆడేవాడని, క్లియర్ కమ్యూనికేషన్ ఉండాలని అభిప్రాయపడ్డాడు. రెండు వేల పదహారు రెండు వేల ఇరవై మధ్య ఎమ్మెస్కే ప్రసాద్ చీఫ్ సెలెక్టర్గా ఉన్న సమయంలోనే రెండు వేల పదహారు రెండు వేల ఇరవై మధ్య ఎమ్మెస్కే ప్రసాద్ చీఫ్ సెలెక్టర్గా ఉన్న సమయంలోనే కోహ్లీ, రోహిత్ తమ కెరియర్ పీక్లో ఉన్నారు. అదే సమయంలో ధోని కూడా కెరియర్ ముగింపు స్టేజ్లో ఉన్నాడు. అయినా కూడా ధోనీని ఒక్కసారి కూడా దేశవాళీ క్రికెట్ ఆడాలి అంటూ ఒత్తిడి చేయలేదని ప్రసాద్ గుర్తు చేశారు. రోహిత్, కోహ్లీ దేశవాళీ క్రికెట్ ఆడాలంటూ చర్చలు జరుగుతున్న సమయంలోనే ఈ ఇద్దరు కేవలం వన్డేల్లోనే ఆడుతూ అద్భుత ఫామ్ను ప్రదర్శించారు. ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత రోహిత్ శర్మ నాలుగు మ్యాచ్లు ఆడితే అందులో రెండు హాఫ్ సెంచరీలు, ఒక సెంచరీ చేశాడు. విరాట్ కోహ్లీ వరుసగా రెండు మ్యాచ్లు డకౌట్ అయినా ఆ తర్వాత ఒక హాఫ్ సెంచరీ, ఒక సెంచరీ నమోదు చేశాడు.